ఈరోజు nellore నగర పౌరుడిగా తలదించుకోవాలనిపిస్తూ ఉంది. గత 2-3 రోజులుగా ఏ వార్తాపత్రికల్లో చూసినా, ఏ న్యూస్లో చూసినా nellore నగర ప్రథమ పౌరురాలి భర్త 20 కోట్ల భారీ స్కామ్ చేశాడని, అదేవిధంగా కొంతమంది టౌన్ ప్లానింగ్కి సంబంధించినటువంటి అధికారులను ఎవరైతే ఒక 7 నుంచి 8 మంది టౌన్ ప్లానింగ్ అధికారులతో కుమ్మక్కై, కొంతమంది ప్రైవేట్ వ్యక్తులతో కుమ్మక్కై దాదాపు ఈ nellore నగర కార్పొరేషన్ కమిషనర్ ఐఏఎస్ వికాస్ మర్మత్ గారి సంతకాన్నే ఫోర్జరీ చేసి ఏదైతే అపార్ట్మెంట్లు కట్టేసిన తర్వాత కొంత భాగాన్ని nellore నగరపాలక సంస్థకి రిజిస్ట్రేషన్ చేస్తారు. మార్టిగేజ్ రిలీజ్ అంటారు వాటిల్ని. ఏదైనా పూర్తిగా బిల్డింగ్ అయిపోయిన తర్వాత ఎటువంటి డీవియేషన్ చేయకపోతే, మున్సిపాలిటీ నియమ నిబంధనలకు కరెక్ట్గా బిల్డింగ్ కడితే తరువాత ఏదైతే మార్టిగేజ్ని రిలీజ్ చేస్తారు, దానికి కొంత ఫీజును తీసుకొని nellore నగరపాలక సంస్థ వదిలేస్తారు. కానీ నియమ నిబంధనలకు విరుద్ధంగా తుంగలో తొక్కుతూ ఒక్క మార్టిగేజ్ రిలీజ్కి 10 నుంచి 15 లక్షల రూపాయలు తీసుకొని అటువంటి దాదాపు 200 నుంచి 300 మార్టిగేజ్ రిలీజ్ చేశారని పెద్ద ఎత్తున కుంభకోణం జరిగిందని పేపర్లో రావడం జరిగింది. నిజంగా చాలామంది ఈరోజు nellore నగరం నుంచి nellore టౌన్లో చాలామంది కాల్ చేస్తూ ఉన్నారు. ఎవరైతే వీళ్ళ చేతుల్లో మోసపోయినటువంటి బిల్డర్లు, వీళ్ళ చేతుల్లో మోసపోయినటువంటి అనేక మంది ఇల్లు కట్టుకున్నటువంటి యజమానులు ఈరోజు చాలామంది ఫోన్లు చేస్తూ ఉన్నారు. మదన్, ఈరోజు నువ్వు చెప్తా ఉన్నావు, నిజంగానే మేమందరం కూడా 10 లక్షలు 15 లక్షలు ఇచ్చాము, కానీ ఇప్పుడు ఆ డబ్బులు ఎలా రావాలి? డబ్బులు పోతే పోతాయి, కనీసం వాళ్ళు చేసినటువంటి రిజిస్ట్రేషన్ అన్నా అది కరెక్టా కాదా అని ఈరోజు అయోమయంలో ప్రజలందరూ ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా nellore జిల్లా కలెక్టర్ గారికి, మరి విధంగా nellore జిల్లా ఎస్పీ గారిని nellore నగర ప్రజల నుంచి కోరుతా ఉన్నాం. nellore మున్సిపాలిటీ నగరపాలక సంస్థ ఏర్పడినప్పటి నుంచి ఇటువంటి భారీ కుంభకోణం జరగలేదు. ఇటువంటి భారీ కుంభకోణం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వేదికగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెందినటువంటి వ్యక్తులు ఈరోజు ఈ కుంభకోణం చేశారు. వాళ్ళందరినీ బయటికి తీయండి, దీన్ని అరెస్ట్ చేయండి. అరెస్ట్ చేయడమే కాకుండా ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా న్యాయం చేయాలని nellore నగర ప్రజలందరి నుంచి కోరుకుంటా ఉన్నాం.
దీప్తి నర్సింగ్ హోమ్ ప్రఖ్యాతిగాంచిన పీజీఐ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ చండీగఢ్ లో ట్రైనింగ్ పొందిన డాక్టర్ ఎస్ సుమతి గైనకాలజిస్ట్, ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధి నిపుణురాలు. గత 28 సంవత్సరాలుగా మన nellore లో అత్యాధునిక వైద్య సేవలు అందిస్తున్నారు. ప్రత్యేకతలు: normal delivery, high risk pregnancy, BP, sugar ఉన్నవారికి స్పెషల్ కేర్ తో డెలివరీ చేయబడును. గర్భసంచి పుండ్లకు నీటి బుడగలు, పీసీఓడి మరియు ఋతుచక్ర సమస్యలు ఉన్నవారికి ఆపరేషన్ లేకుండా క్రయో మరియు మందుల ద్వారా నయం చేయబడును. పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స ఇవ్వబడును. అత్యాధునిక వసతులతో operation theatre, laparoscopy, hysteroscopy, colposcopy మరియు క్రయోథెరపీ కలదు. అన్ని రకాల లాప్రోస్కోపిక్ ఆపరేషన్లు చేయబడును. మా వద్ద అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. సంప్రదించండి డాక్టర్ ఎస్ సుమతి, ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధి నిపుణురాలు. Doctor S Lokanatham, general vascular surgeon, Deepti nursing home, Madhura sweets ఎదురుగా, బృందావనం, nellore.